ప్రియమైన విద్యార్థులారా, ఈరోజు మీకు ఒక మంచి కథను వివరించాలనుకుంటున్నాను. ఈ కథకు కారణం మన వివేక్. ఒకసారి నిలబడ వివేక్. ఈ కథకు కారణం వివేక్. మనిషి చూడడానికి బక్క పలచగా ఉన్నాడు, కానీ పదకొండు గంటలకు భోజనం ప్రారంభిస్తే ఒంటి గంట వరకు తింటూనే ఉంటాడు వీడు. అలా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా తింటాడు. అయితే భారతంలో ఒక కథ ఉంది. మహాభారతంలో ఒక కథను మీకు వివరిస్తాను. పాండవులు ఐదుగురు, అదేవిధంగా కుంతి, తల్లి కుంతి హస్తినాపురానికి దూరంగా ఉంటారన్నమాట. వారు చనిపోయారని కౌరవులు భావిస్తారు. లక్ష ఇంటిని మనం తగలబెట్టేస్తాం, పాండవులు చనిపోయారు అనుకుంటారు. కానీ పాండవులు చనిపోలేదు. ఈ ఐదుగురు కూడా ఎవరికీ తెలియనటువంటి ఏకచక్ర పురంలోకి మారు వేషంలో అక్కడ ఉంటారన్నమాట. ఒక ఇంట్లో మారు వేషంలో ఉంటారు. ఆ పురంలో ఒక ఆనవాయితీ ఉంది. ఏంటంటే ఆ పురం మీదకి, ఏకచక్రాపురం మీదకి ఒక బకాసురుడు, మన గోపిలాగా బలంగా ఉన్నాడు, గోపిలాగా బలంగా ఉన్న ఒక బకాసురుడు ఊరి మీద దాడి చేసి దొరికిన వాళ్ళందరూ తినేస్తుంటాడు. ఏం దొరుకుతుంది? ఎంత ఉండాలంటే తిండి బండెడు అన్నం, రెండు మేకపోతులు, పదిహేను కోళ్ళు, ఒక పెద్ద బేసిన్తో గారెలు, ఒక పెద్ద బేసిన్తో బూర్లు, ఎవరా కూరలు ఒక పది రకాలు ఇంతేసి కూరలు ప్రతిరోజు కూడా తింటాడన్నమాట. అయితే ఈ బకాసురుడు ఏం చేస్తాడంటే మనుషులు కూడా తినేస్తాడు, మనుషులు కూడా తినేస్తాడు. అప్పుడు ఆ రాజ్యంలో రాజు ఒక నియమం పెట్టుకున్నారు. బకాసుర రాజ్యం మీదకి రాకు, నువ్వు మా ఊర్లోకి రాకు, ఆ ఊరు పెద్ద, మేమే నీకు ఆహారం పంపిస్తాం, అర్థమైందా? నువ్వు కొండ మీద ఉండు, నువ్వు రాకు, వస్తే ఎంతమందిని తినేస్తాను ఏంటో మాకు తెలియట్లేదు, కొండ మీద అలాగే ఉండు అనగానే ఈ బకాసురుడు అలా ఉంటాడనమాట. ప్రతిరోజు కూడా ఏముండాలి తెలుసా? ఒక మనిషి ఉండాలి, రెండు దున్నపోతులు ఉండాలి, పన్నెండు అన్నం ఉండాలి, పది రకాల కూరలు ఉండాలి, ఓ పదిహేను కోళ్ళు ఉండాలి. ప్రతిరోజు పంపిస్తున్నారు. బకాసురుడు హాయిగా తింటున్నాడు. ఇలా ఏమైందంటే పాండవుల ఇంటి దగ్గర ఉన్న దగ్గర ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో ఒక్కడే కొడుకు. తర్వాత రోజు ఆ కుటుంబానికి వచ్చింది వంతు. ఆ తల్లి నిద్రపోవట్లేదు, ఏడుస్తుంది. ఎందుకంటే ఒక్కడే కొడుకు. తెల్లవారితే బకాసురుడికి ఆహారంగా పంపించేయాలి మనం. ఆ తల్లి ఏడుస్తుందమ్మ. ఏడుస్తూ ఉంటే అప్పుడు కుంతీమాత, కుంతీమాత అంటే పాండవుల యొక్క తల్లి, అమ్మా ఏడవకమ్మా, నాకు ఐదుగురు కుమారులు ఉన్నారు, ఐదుగురు కుమారులు ఒక్కరు పంపిస్తాను, ఒక్కరు చనిపోయినా నలుగురు ఉంటారు నాకు, నువ్వు ఏడవకమ్మా అని ధైర్యం చెప్పి తెల్లవారిన తర్వాత భీమసేన అంటే భీముడు కూడా చాలా బలంగా ఉంటాడు. మన కార్తికేయులాగా భీముడు కూడా చాలా బలంగా ఉంటాడు.
కార్తికేయ అన్ని పోయాడు.
కాబట్టి భీముని పంపిస్తారు. భీముడు బండెడు అన్నం, ఒక రెండు మేకలు, ఒక రెండు గొర్రెలు, రెండు దున్నపోతులు. దున్నపోతులు అంటే బండి మీద తీసుకెళ్తా కదా, వెళ్తారు. కూరలు, బూర్లు, పరమాన్నం అన్నీ తోలుకుంటూ ఎవరి దగ్గరికి వెళ్తారు? బకాసురుడి దగ్గరికి వెళ్తారు. దారి మధ్యలో ఈ భీముడికి ఆకలేసేస్తుంది. ఒంటి గంట కల్లా చేరాలి. మనవాడు పదకొండు గంటలకే ప్రారంభించాడు. మన స్కూల్ ఎలా ప్రారంభించాడో అలాగే పదకొండు గంటలు ప్రారంభించాడు. బండి ఒక దగ్గర ఆపాడురా. ఆపేసి ఆ బండి అన్నం దగ్గర మధ్యలో కూర్చుని పోయాడు. అందులోనే కూరలు పప్పులు అన్నీ వేసేసి అనేసాడు. మొత్తం బండి ఖాళీ అయిపోయింది. బండిలో ఒక్క మెతుకు లేదు. ఒక బిందె నీళ్ళు అలాగా తినిస్తే అక్కడ మన బకాసురుడు ఏం చేస్తాడంటే, రారా గోపి, మన బకాసురుడు ఏం చేస్తాడంటే అక్కడ ఆకలితో, ఎందుకంటే ఒంటి గంట అయిపోయింది, వీడు పదకొండు మొదలెట్టాడు, ఒంటి గంట తింటూనే ఉన్నాడు భీముడు. కానీ బకాసురుడికి ఆకలేస్తుంది. ఎవడు రావట్లేదు ఎక్కడా అంటాడు. అప్పుడు దూరం నుంచి బండి భీముడు కనబడ్డాడు. అడుగో వస్తున్నాడు, అప్పటికే ఆలస్యం చేసేసాడు, వీడిని గుడ్డెక్కి మింగేస్తాను నేను అనుకున్నాడు. వెళ్ళిన వెంటనే ఎదురుపడ్డాడు. వీడికాడ ఎదురుపడ్డాడు. పడేటప్పటికీ ఏరా ఎందుకురా ఆలస్యమైంది, ఆకలి అంటాడు. మొత్తం తినేశాను నేను, నీకు ఆకలి అయితే నేను మొత్తం తినేశాను. బండిడన్నం తినేశావు, కూరలు, సాంబారు, వడలు, బూరెలు, గారెలు ఏమి లేవు, ఇంకా నిన్ను నేను మింగేస్తాను రా అన్నాడు. ఇప్పుడే నేను బండి అన్నం తిన్నాను రా, పొట్టోడు ఇలాగ అయిపోయింది నాకు, నన్ను మింగేస్తావా రారా మింగేరా. అప్పుడు వీడు మింగేస్తానని వచ్చాడు. వచ్చేటప్పటికి పాపనేసాడు. వేసేటప్పటికి భీముడి దెబ్బ వాడు అప్పుడు కనబడుతుంది అన్నమాట. వెంటనే వీడు కొండ చివరి పడిపోయాడు. అప్పటికే భీముడు బలస రాగానే దాంతో పని అన్నం తిన్నాడు, బాగా బలం వచ్చేసింది. అక్కడి నుంచి మళ్ళీ వచ్చాడు. మళ్ళీ రాగానే టక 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 పాపమని తన్నాడు. మరలా ఇలా దొడ్డు కొట్టాడు. ఇలాగ వీళ్ళిద్దరి మధ్య కూడా ఒక రాత్రి ఒక పగలు యుద్ధం జరిగింది. ఆ యుద్ధములో చివరికి మన బకాసురుడు వ్రేమనంటూ పడిపోయాడు. అక్కడి నుంచి ఆ ఊరి వాళ్ళందరూ కూడా, భీమసేన తింటే తిన్నావు కానీ ఊరిని రక్షించారు నువ్వు, ఎందుకంటే బకాసురుడు గొడవ లేదు, ఇప్పుడు మా ఊర్లో ఎవరు చనిపోరు, అందరూ హాయిగా ఉంటారు అని చెప్పి మన భీమసేన అంటే వీడి ఆకారం భీముడిలా ఉండదు. భీముడు కూడా చాలా బలంగా ఉంటాడు. భీముడిలా ఉండదు కానీ భీముడిలా తింటాడు వీడు. పదకొండు గంటలకు మొదలెట్టాడు భోజనం. ఎలా ఎన్ని తిన్నావు నువ్వు? మూడు సార్లు.
ఐదు సార్లు సార్. ఐదు సార్లు అన్నా సార్.
అలాగలా కొంచెం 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 తింటాడు. తిండితో పాటు చదువు కూడా కావాలి. కాబట్టి చక్కగా భీమసేనులా తిని ఆ ఏకచక్రపురాన్ని రక్షించాడు. అంటే మనల్ని కూడా రక్షించాడు రా బాబు, మమ్మల్ని కూడా రక్షించావు. నీ వల్ల ఒక మంచి కథని ఏరా మీకు అర్థమైంది భీమసేను యొక్క తిండి కదా. భీమసేనుడు తిన్నప్పుడు కూడా ఆ రాజ్యానికి బకాసురుణ్ణి ఆ లేకుండా చేసేసాడు కదా. అందువల్ల వీడి తిండి మరి దేనికి ఉపయోగం మనకు తెలియదు. కానీ భీముడి తిండి మాత్రం మన బకాసురుడి సంహారానికి సంహారానికి ఉపయోగపడింది. ఆ రాజ్యం అంతా కూడా ఊరంతా కూడా హాయిగా ఉంది. మరి మన భీమసేనుడు బక్క భీమసేనుడు, ఈ బక్క భీమసేనుడు తిండి తిన్నప్పుడు కూడా వీడు ఇలాగే ఉంటాడు, పెరగది బా ఇది వీడు ఇలాగే ఉంటాడు అనమాట. కాబట్టి తిండితో పాటు నువ్వు పుస్తకాలు కూడా తినాలా బాబు. నువ్వు పుస్తకాలు కూడా తిను. పుస్తకాలు తినమంటే పుస్తకాలు తినకు.
ఈశ్వరాజు.
ఎరా పుస్తకాలు తినకు, ఏం తినలేవు. పుస్తకం అక్షరాలు బాగా చదవాలి, రాయాలి. ఏమి కథ బాగుందా మీకు? మరి ఇలాంటి కథలు అప్పుడప్పుడు మనం పాఠాన్ని గురించి బాగా చెప్పుకుందాం. మీకు బాగా చదివి మంచి మార్కులు సంపాదిస్తే ఇంకా మంచి మంచి కథలు చెప్పుకుందాం. అందరికీ నచ్చితే ఒక్కసారి చప్పట్లు కొట్టండి. మన గోపి గారు కూడా మంచోడంట, కాకపోతే చదువులో కొంచెం వెనకాల ఉంటాడు కానీ వీడు మంచోడు, బాగానే ఉంటాడు. మరి వీడు మన వినయ్ గారు భీమసేనుడు స్వరూపం లేకపోయినా భోజన విషయంలో మాత్రం చక్కగా తింటాడు, నిశ్శబ్దంగా తింటాడు వాడు, హాయిగా ప్రశాంతంగా ఉంటాడు. కాబట్టి వినయ్, వివేక్, నువ్వు కూడా ఎలాగైతే బుద్ధిగా తింటావో బుద్ధిగా చదువుకోవాలి. చదువుకుంటావా లేదా? అది మరొకసారి చెప్పు, చదువుకుంటావా లేదా?
చదువుకుంటున్నాం గురువుగారు.
నువ్వు కూడా బాగా చదువుకుంటావా చెప్పు. చదువుతా. వీళ్ళిద్దరు కూడా చక్కగా ఈరోజు మనల్ని నవ్వించారు. బాగుంది కదమ్మా? ఓకే.